ఇరాన్లో చనిపోయింది కేవలం మూడు వేల మంది మాత్రమే కాదు, పన్నెండు వేల మంది వరకు చనిపోయారని కొన్ని ప్రైవేట్ వెబ్సైట్లు కూడా ఈ యొక్క న్యూస్ గురించి బయట పెట్టాయి కొన్ని నిజాలు. ఇదంతా కూడా అక్కడ ఉన్నటువంటి ఉద్రిక్తత పరిస్థితుల్ని తక్కువ చేసి చూపించడమే. మూడు వేల మంది మామూలుగా చనిపోయారు. కానీ ఇక్కడ ఇస్లామిక్ రెవల్యూషనరీ గార్డ్స్ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి బాసిజ్ అనే ఒక దళం ఉంది. దాదాపు ఇరాన్లో ఇది రెండు కోట్ల మంది వరకు ఉంటారు ఈ దళంలో. మొత్తం పది కోట్లే ఉంటారు ఇరాన్ పాపులేషన్ చూస్తే పది కోట్ల లోపే. కానీ వీళ్ళు రెండు కోట్లు ఎలా ఉంటారంటే వీళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా అంటే వాలంటరీగా పనిచేస్తారు వీళ్ళు ప్రభుత్వం తరపు నుంచి. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఈ యొక్క దళాన్ని ప్రారంభించింది ఇరాన్. డెబ్బై తొమ్మిదిలో ఎలాగా అంటే ఎవరైతే ఇస్లామిక్ దేశం కోసం, కేవలం ఇస్లామిక్ ఇస్లాం కోసం మాత్రమే స్వచ్ఛందంగా పనిచేసినటువంటి వారు దీనికోసం తయారు చేసినటువంటి దళం. రేపు అమెరికా కావచ్చు, ఇజ్రాయెల్ కావచ్చు, లేకపోతే పక్క దేశాలు ఏ దేశం నుంచి అయినా సరే ఇరాన్ని కాపాడడం కోసం వీళ్ళు ఉంటారనమాట. వీళ్ళు సభ్యులకు తక్కువ కాకుండా అలా వస్తూనే చేరుతూనే ఉంటారు. వీళ్ళందరూ కూడా మసీదులు ఆధారంగా నిఘా పెడుతుంటారు దేని మీద అయినా సరే. వీళ్ళని దింపి నిరసనకారుల్ని ఇష్టం వచ్చినట్లు విచక్షణ రహితంగా చంపేసి భయపెట్టండి అనే ఒక ఆర్డర్తో వీళ్ళు విచక్షణ రహితంగా చంపేశారు. ఒకే ప్రాంతంలో టెహ్రాన్ శివార్లలో ఐదు వందల మందిని ఒకేసారి చంపేశారని కూడా ఇప్పుడు ఆ నివేదిక చెబుతోంది. అయితే దీని మీద కొన్ని సంస్థలు టెహ్రాన్లో ఉన్నటువంటి న్యూస్ పత్రికలు అదంతా అబద్ధము, మూడు వేల మందే చనిపోయారు అన్న విధంగా చెప్తున్నాయి. కానీ ఆ సంఖ్య ఇంకా పెం పెంచొచ్చు. కొన్ని శవాలు ఇంకా గుట్టల గుట్టలుగా కొన్ని భూమి కింద కూడా ఉన్నాయి. ఆ విధంగా కూడా చాలామందిని దాచారు. కొంతమంది దాచారంటే తవ్వి పాతి పెట్టేశారు. సొరంగాల్లో కూడా కొన్నింటిని తోసేశారు అన్న విధంగా కూడా ఇప్పుడు అక్కడ న్యూస్ వస్తుంది. ఇందులో నిజం ఎంత ఉంది, అబద్ధం ఎంత ఉందో పక్కన పెడితే ఇది అబద్ధం కూడా కాకపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. బాసీజ్ అనే ఒక దళం గురించి మాట్లాడితే అక్కడ చాలామంది భయపడిపోతారు. అసలు అమెరికా ట్రంప్ ఇచ్చినటువంటి వార్నింగ్ కూడా ఈ దళం దింపకుండా ఉండడం కోసమే. కానీ వాడు ఒక పిచ్చోడు కాబట్టి వాడు ఏం చెప్తే వా దానికి వ్యతిరేకంగానే జరుగుతుంది. ఇరాన్ మాత్రం ఖచ్చితంగా ఇరాన్ మాత్రం ట్రంప్ చేతులు ఎందుకు పెడుతుంది ఆ దేశాన్ని? ఇప్పుడు అంతగా ఇదైపోతే జనాల్ని ఒక ఇరవై వేల మందినో పదివేల మందినో చంపేసి అయినా సరే తన రా దేశాన్ని కాపాడుకోవాలని చూస్తుంది. ఒకవైపు ఇప్పటికే వెనిజులాని బెదిరించి అధ్యక్షుడిని అరెస్ట్ చేశారు. సో ఆ భయంతో అయినా సరే ఇరాన్ భయపడుతుందేమో ట్రంప్ ఆలోచన. కానీ ఇప్పుడు ఏ విధంగా అయితే వెనిజులాని తన అధీనంలోకి తీసుకొని ఆట ఆడుతున్నాడో, రేపు ఇరాన్ కనుక మన చేతిలోకి వెళ్ళిపోతే ఒక ఇస్లామిక్ దేశాన్ని మనం కోల్పోయినట్లు ఉంటుంది కదా అనేది ఇరాన్ యొక్క ఈ బాసిజ్ దళం యొక్క అభిప్రాయం. కాబట్టి వాళ్ళు ఎలా ఒప్పుకుంటారు? వాళ్ళు ఇప్పుడు స్వచ్ఛందంగానే వస్తారు. దేశం పరిస్థితి ఇలా ఉన్నప్పుడు ఖచ్చితంగా వస్తారు.
వాళ్ళైతే ఖచ్చితంగా విచక్షణ రహితంగా చాలామందిని చంపేశారు. ఆందోళనలో ఇంతమంది చనిపోవాల్సిన అవసరం అయితే ఉండదు. మొదటేమొచ్చేసి రెండు వందల మంది అన్నారు, తర్వాత మూడు వందల మంది అన్నారు, ఆరు వందల మంది అన్నారు, అంత అక్కడతో ఆపేశారు. కానీ ఒక్కసారిగా ఈ యొక్క న్యూస్ బయటకు వచ్చిన తర్వాత ఇది మూడు వేలతో మూడు వేలు అని చెప్పారు, అది కూడా చాలా పెద్దదే. కానీ మరి ఇప్పుడు పన్నెండు వేలు అని కూడా వస్తుంది. పన్నెండు వేల మందిని ఇప్పుడు చంపకపోవడానికి పెద్దగా అక్కడేం వాళ్ళకి ఇదేం లేదు. కారణాలు వాళ్ళకి చాలా ఉన్నాయి. దేశాన్ని రక్షించుకోవడానికి, కేవలం దేశాన్ని అంటే అమెరికా చేతిలో పెట్టకుండా ఉండడం కోసం చంపన చంపుతారు నిరసనకారులు. వాళ్ళకి అదే కావాలి. వాడే చనిపోయినాడు మనవాడే కావచ్చు, కానీ దేశం వేరే వాడి చేతికి వెళ్ళకూడదు. వీళ్ళు కూడా విపరీతమైనటువంటి మూర్ఖులు. వీళ్ళకేం జీతాలు ఇచ్చి పెంచదు, కానీ వాళ్ళ దేశం కోసం పోరాడతారు. వాళ్ళ వాళ్ళ చిన్నప్పటి నుంచి అది దీంతో ఉంటారు వాళ్ళు. కాబట్టి దీని గురించి ఇప్పుడు అంతర్జాతీయ మీడియా చాలా వరకు పరిశోధిస్తుంది ఎంతవరకు ఇది నిజం అనేది. బహుశా రేపో ఎల్లుండో ఈ న్యూస్ బయటకు రా వచ్చినా రావచ్చు, అందులో ఎటువంటి సందేహం కూడా ఉండదు.